కాకినాడలో నూతనంగా నిర్మించిన కల్వరి టెంపుల్లో ఈ నెల ఇరవై ఐదవ తేదీన గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించనున్నట్లు Calvary temple director doctor P Satish Kumar వెల్లడించారు. కాకినాడ మెక్లరెన్ హై స్కూల్ గ్రౌండ్స్ లో గురువారం నిర్వహించిన కల్వరి టెంపుల్ క్రిస్మస్ మహోత్సవం జనసందోహం నడుమ అత్యంత ఘనంగా జరిగింది. పాస్టర్ సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని క్రిస్మస్ దైవ సందేశం అందించారు. క్రైస్తవ సుమధుర గీతాలు, క్రీస్తు జననం నాటిక, భక్తుల సాక్ష్యాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా డాక్టర్ పి సతీష్ కుమార్ మాట్లాడుతూ ప్రజలు దేవుని మార్గం అనుసరించి సత్ప్రవర్తనతో నడవాలని పిలుపునిచ్చారు. మాదిరికరమైన జీవితం పలువురిని క్రీస్తులోనికి నడిపిస్తోందని అన్నారు. కాకినాడలో నూతనంగా నిర్మించిన కల్వరి టెంపుల్లో ఈ నెల ఇరవై ఐదున క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని తెలిపారు. ప్రజలందరూ కుల, మత, జాతి, వర్గ భేదాలు లేకుండా పాల్గొని దైవ ఆశీర్వాదం పొందాలని కోరారు. క్రిస్మస్ మహోత్సవం కార్యక్రమంకు వచ్చిన సుమారు ఐదు వందల మంది కాకినాడ సిటీ, రూరల్ పాస్టర్లకు నూతన వస్త్రాలు, కేక్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ ముత్తాభక్తుల రత్నకుమార్, జయరాజు, రామిరెడ్డి భద్రం తదితరులు పాల్గొన్నారు.
అనుకోండి, టైలర్ దగ్గర తీసుకెళ్తారు. మీ చెప్పులు తెగిపోయినాయి అనుకోండి, చెప్పులు కుట్టేవాడి దగ్గర తీసుకెళ్తారు. మీ బైక్కి ఏదైనా రిపేర్ వచ్చిందనుకోండి, మెకానిక్ దగ్గర తీసుకెళ్తారు. కానీ మీ జీవితానికే సమస్య వస్తే, మీ బ్రతుక్కే సమస్య వస్తే, శాంతి లేక, సమాధానం లేక, సంతోషం లేక, నెమ్మది లేక నరకాన్ని అనుభవిస్తున్న మనిషి బాగుపడాలంటే ఎక్కడికి వెళితే బాగుపడతాడు? ఎవరి దగ్గర తీసుకెళ్తే తన జీవితం బాగుపడుతుంది? ప్రొద్దున లేస్తే సాయంత్రం వరకు ప్రతి విధమైన పాపానికి బానిసాయి, అల్లరితో కూడిన ఆటపాటలకు దాసోహమై, కామ వికార చేష్టలకు బందీ అయి, తిని తాగుతూ తందనాలాడుతూ తిరిగేటటువంటి పాపిష్టి మనిషి బాగుపడాలంటే ఎవరి దగ్గర తీసుకెళ్తే బాగుపడతాడు? ఈరోజు నా ప్రశ్న, ఇక్కడ కూర్చున్న సహోదరి సహోదరులు చేయి చూపించండి అని అడగట్లేదు, కానీ అడుగుతున్నాను, పర్సనల్గా అడుగుతున్నాను, మనలో ఎంతమందికి ఆశ ఉంది, నేను బాగుపడితే బాగుండు, నా జీవితం బాగుపడితే బాగుండు, నా భర్త బాగుపడితే బాగుండు, నా భార్య బాగుపడితే బాగుండు, నా కొడుకు బాగుపడితే బాగుండు, నా కూతురు బాగుపడితే బాగుండు, తాగుబోతైన మా నాన్న బాగుపడితే బాగుండు, గయ్యాలైనటువంటి మా అమ్మ బాగుపడితే బాగుండు. ఈరోజు ప్రతి ఒక్కరూ కోరుతుంది ఏమిటంటే బాగుపడాలి.
సమాజం బాగుండాలి. సమాజం బాగుండాలి అంటే మనిషి బాగుండాలి. మనిషి బాగుండాలి అంటే బాగు చేసే దేవుడు కావాలి. ఆ బాగు చేసే దేవుడి దగ్గరికి వెళ్ళగలడా మనిషి? ఇది వాస్తవము అని నువ్వు ఒప్పుకున్నట్లయితే నీ జీవితాన్ని మార్చటానికి నా ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకు వచ్చాడు. నీలో ఉన్న అపవిత్రతను తీసివేసి నిన్ను పవిత్రునిగా మార్చడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎంతమంది మనస్ఫూర్తిగా ఒప్పుకుంటారు నాలో అంటే చేయి చూపించమని అడగను, ఎందుకంటే నేను అందించే సందేశము సూటిగా ఉంటుంది, బల్లెల్లాగా దిగుతుంది. అందరి ముందు చేయత్తమంటే పక్కన వాళ్ళు ఏమనుకుంటారనే భావన సాధారణంగా ఉంటుంది. కాబట్టి మీ మనస్సులో మీరు ఒప్పుకునే ప్రయత్నం చేయండి. నిజమే, నాలో పరిశుద్ధత కరువైంది, నాలో పవిత్రత కరువైంది, నాలో అపవిత్రత రోజు రోజుకు పెరిగిపోతుంది అనేది వాస్తవం అయినట్లయితే నువ్వు అపవిత్రాత్మ చేత నడిపించబడుతున్నావు. నువ్వెవరివైనా సరే క్రైస్తవ కుటుంబంలో పుట్టి ఉండొచ్చు, క్రైస్తవ సేవలో పాల్పంచుకుంటున్న వాడు అయి ఉండొచ్చు, పరిచర్యలో పాల్పంచుకుంటున్న.
క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రసాదించేటటువంటి శాంతి, సమాధానము, సంతోషము, సౌభాగ్యము మీరందరూ పొందుకోవాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ హ్యాపీ క్రిస్మస్. అలాగే నూతన సంవత్సరం రాబోతుంది కనుక మీ అందరి జీవితాల్లో ఏమైతే మీరు సాధించాలని ఆశపడ్డారో ఆ విజయాన్ని దేవుడు మీకు అనుగ్రహించాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. శాంతి, సమాధానము, సంతోషము మీరందరూ కలిగి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు అనుగ్రహించేటటువంటి రక్షణ భాగ్యాన్ని మీరు పొందుకోవాలి, అనుభవించాలని ఆశిస్తూ happy Christmas, happy new year. Calvary Temple మందిరము కాకినాడలో ఇరవై ఐదవ తారీఖున, డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున అనగా క్రిస్మస్ నాడు ప్రారంభం కాబోతుంది. స్థానికంగా ఉన్నటువంటి కల్వరి టెంపుల్ సభ్యులు వందల కుటుంబాలు ఉన్నాయి. అలాగే నేను అందించేటటువంటి సందేశాలను టీవీలో విని రక్షించబడిన వాళ్ళు వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఉన్నారు. వారందరి కోరిక మేరకు కల్వరి టెంపుల్ రాబోయే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న కాకినాడలో ప్రారంభం కాబోతుంది. మూడు ఆరాధనలు ఉంటాయి. మీకు అనుకూలమైనటువంటి ఆరాధనలో జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించడానికి, అలాగే శ్రేష్టమైన సందేశం ద్వారా మీ జీవితాలను శాంతి సమాధానాలతో నింపుకోవడానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.